క్యాపిటలిజం ఒక సూయిసైడల్, ఒక ఆత్మహత్యా సదృశ్యమైన వేగంతో అది ముందుకు పోయేటువంటిది ఇప్పుడున్న ప్రిమిటివ్ క్యాపిటలిజం, ప్రిమిటివ్ అక్యూములేషన్, కొల్లగొట్టి దోచుకోవడం అనేటువంటి ప్రక్రియ ఏదైతే జరుగుతుందో దాని స్వభావం అది కొల్లగొట్టి దోచుకోవడం. ఇంక దానికి అలా దానికి అంతులేదు. ఆకాశాన్ని, భూమిని, నీటిని, భూమి కింద ఉన్నదాన్ని అన్నింటినీ వాళ్ళు కొల్లగొడుతూ ఉంటారు. ఏం చేస్తావు ఆ తర్వాత? తర్వాత ఏం చేస్తావు అనేది కొల్లగొట్టడమే వాళ్ళ ఆలోచన. అంత దుర్మార్గంగా భవిష్యత్తుతో సంబంధం లేకుండా, పర్యావరణంతో సంబంధం లేకుండా, మానవ జీవితం యొక్క మనుగడతో సంబంధం లేకుండా వాళ్ళు సాగిస్తున్న టైంలో మానవత్వాన్ని నిలబెట్టుకోవడానికి, మానవ జాతిని రక్షించుకోవడానికి, పర్యావరణాన్ని రక్షించుకోవడానికి, భవిష్యత్తు మానవ సమాజానికి గ్యారంటీ చేయడానికి మనం నమ్మదగింది, అమలు జరపగలిగింది, పట్టుకోవాల్సింది మార్క్సిస్టు సిద్ధాంతం మాత్రమే. ఇంకొకటి ఇంతవరకు రాలేదు, రాదు కూడా.